నిత్యం వేలాది మంది భక్తుల పూజలు, వందలాది చిన్నారుల అక్షరాభ్యాసాలతో సందడిగా కనిపించే Basara పుణ్యక్షేత్ర నిర్వహణ పట్టుతప్పుతోంది. భక్తులకు అవసరమైన వసతులు కల్పించడంలో పూర్తిగా విఫలమవుతున్న అధికారులు కనీసం ఆలయ ప్రాంగణంలోని కోనేటి శుద్ధి కార్యక్రమాన్ని సైతం చేపట్టడం లేదు. గర్భగుడి ప్రహరీకి ఆనుకుని ఉన్న కోనేరులోని నీటిని పరిశీలిస్తే అధికారుల అలసత్వం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు అమ్మవారి దర్శనానికి వెళ్లే ముందు కోనేరులో స్నానం ఆచరించడమో లేక తలపై ఆ నీళ్లు చల్లుకోవడమో చేసేవారు. అప్పట్లో కోనేరు స్వచ్ఛమైన నీటితో ఉండేది. కానీ ప్రస్తుతం కోనేరు అలా లేదు. అమ్మవారి చెంత అందమైన పుష్కరిణి. చిన్నపిల్లలు మొదలు వృద్ధుల వరకు ఎవరైనా అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు ఇక్కడి అమ్మవారి కోనేరులో స్నానం చేసి అనంతరం పూజకు వెళ్లేవారు. గ్రామంలో జరిగే బతుకమ్మ వేడుకలు కూడా ఇక్కడి పుష్కరిణిలో నిమజ్జనం చేసేవారు. ఇదంతా గతం. అమ్మవారి గర్భగుడికి ఆనుకుని ఉన్న పుష్కరిణిపై అధికారుల పట్టింపు కరువైంది. అందమైన పుష్కరిణి చెత్తా చెదారం, పిచ్చి మొక్కలతో దుర్గంధాన్ని వెదజల్లుతోంది. అధికారుల నిర్లక్ష్యంతో కళావిహీనంగా మారిపోయింది. దేవీ నవరాత్రులు సమీపిస్తున్నా ఆలయ అధికారులు మాత్రం కోనేరును శుద్ధి చేయడం లేదు. భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు ముందస్తుగా చేపట్టాల్సిన అధికారులు వాటిపై ఇంకా దృష్టి సారించడం లేదు.
చదువుల తల్లైన ఇక్కడ Basara అమ్మవారి పక్కకి, గుడి పక్కకి కోనేరు ఉంటుంది. మేము చిన్నప్పుడు చూస్తుండే ఈ కోనేరు భక్తులతో చాలా కిటకిటలాడుతుండే. అమ్మవారి దీక్ష తీసుకున్న వాళ్ళు కూడా అమ్మ ఇక్కడ కాలు కడుక్కొని అమ్మవారి దర్శనం చేసుకోవాలా. ఈ అధికారుల నిర్లక్ష్యం వల్ల మనం ఏదైతే పుష్కరాలు ఆయన నుంచి అప్పటి నుంచి గోదావరికి వెళ్తున్నాం. గోదావరికి వెళ్ళినా కూడా గోదావరి చదువుల తల్లి పర్వాలేదు, కానీ కోనేరు కూడా క్లీన్గా పెట్టాలని భక్తులు కానీ ఇక్కడ చేపలకు అమ్మవారి దీక్ష చేసుకున్న చేపలకు ఇట్లా వేస్తారు అన్నట్టు బియ్యం కానీ అవి కానీ ఏమైనా వేస్తారు. అవి వేయాలనుకుంటే లేదు, చాలా దీన్ని నీట్గా మంచిగా క్లీన్గా చేయాలని మేము గుడిలో ఉన్న చెత్త ఇక్కడ షాప్లో ఉన్న చెత్త తీసుకొచ్చి ఇందులో వేస్తున్నారు. ఈ దుర్గంధంతో వచ్చిన యాత్రికులకు భక్తులకు చాలా దుర్వాసన వస్తుంది. ఈ దుర్వాసన తట్టుకోలేకపోతుంది. దీన్ని అగ్గి కూడా పెడుతున్నారు. ఆ పొగ వల్ల మంచుతోటి కూడా పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై వెంటనే అధికారులు స్పందించాలని మేము Basara వాసిని కోరుతున్నాం.
అమ్మవారి గర్భగుడికి ఆనుకుని ఉన్న కోనేరు నిర్వహణను అధికారులు గాలికి వదిలేశారు. అమ్మవారి ఆలయానికి వచ్చే భక్తులు ఈ కోనేరు పక్క నుండి వెళ్లాలంటే దుర్గంధంతో ముక్కులు మూసుకుని వెళ్లాల్సిన పరిస్థితి. చారిత్రాత్మకమైన అమ్మవారి ఆలయ పుష్కరిణి శుద్ధి కార్యక్రమాలను వెంటనే చేపట్టాలని భక్తులు, Basara గ్రామస్తులు అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
Basara జ్ఞానసరస్వతి దేవస్థానంలో ఆనాడు భక్తులకు దూరం అవుతుందని ఆనాడు Basara అమ్మవారి ఒడి పక్కనే కోనేరు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కోనేరు ద్వారా మేము చిన్నగా ఉన్నప్పటి నుండి ఆ కోనేరులో స్నానం చేసి భక్తులు దర్శనం చేసుకుంటుండే. లేని పక్షంలో కోనేరు నీళ్లు చల్లుకొనైనా భక్తులు దర్శనం చేసుకొని అక్షరాభ్యాసం చేసుకునేది. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నా కూడా ఆ రోజు 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ కోనేరు వ్యవస్థ మళ్ళీ అలాగనే ఉంది. ఈరోజు ఆ కోనేరులో చుట్టుపక్కల ఉన్న చెత్త చెదారం, కొబ్బరి ముక్కలు అన్నీ వేసి నీరు కలుషితం చేస్తుండ్రు. దానివల్ల పక్కన భక్తులకు అక్షర స్వీకారానికి వచ్చే చిన్న పిల్లలకు కాలుష్యం వ్యాధులు రావడం జరుగుతుంది. దీనికి అంతట కారణం దేవాదాయ శాఖ అధికారులు మాత్రమే. తక్షణం దేవాదాయ అధికారులు చర్యలు తీసుకొని కోనేరుని పరిశుభ్రతం చేసి స్వచ్ఛత చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు రాబోయేది దసరా నవరాత్రోత్సవాలు, Basara వాసులు కానీ భక్తులు కానీ పవిత్రంగా బతుకమ్మ ఆడుకునే ప్లేస్ ఇది. బతుకమ్మ ఆడుకుని బతుకమ్మలు ఒక 10 రోజులు బతుకమ్మ స్టార్ట్ అయినా కూడా ఈ వ్యవస్థను చూస్తే ఈరోజు సిగ్గుచేటుగా భావిస్తుంది. తక్షణమే ఈవో గారు, కమిషనర్, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కరించాలని స్థానిక ఈవో గారిని డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మా స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పాటిల్ దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కారం కృషి చేస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం.